వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందలవ వినిపించే కథ వికే తొమ్మిది వందలు మరో అమ్మే భార్యంటే వింటారు. కలం శ్రీమతి రమాదేవి బాలబోయిన, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ జలదంకి బహుమతి పొందిన కథ.
రచయిత్రి శ్రీమతి రమాదేవి బాలబోయిన. కలం పేరు మృదువిరి. వృత్తి హై స్కూల్ టీచర్. ప్రవృత్తి వివిధ సాహితీ ప్రక్రియలలో సాహిత్య సృజన, సాంత్వన ఫౌండేషన్ ఫౌండర్గా సేవ. సాహిత్య ప్రక్రియలలో కవిత్వం, కథ, నవల, గజల్, బాల సాహిత్యములలో పుస్తకాలు వేశారు. అనేక పురస్కారాలు, బహుమతులు పొందారు. టీసాట్ కల్చర్ గవర్నమెంట్ ఛానల్లో వీరు రాసిన బతుకమ్మ పాట చాలా ప్రాచుర్యం పొందింది. ఓటు అంశంపై షార్ట్ ఫిలిం తీశారు. ప్రస్తుతం వినిపిస్తున్న కథ మరో అమ్మే భార్యంటే జలదంకి పురస్కారంలో బహుమతి పొందిన కథ. వారి కథ ఇప్పుడు విందాం.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
దేవుడా, నాకు అన్యాయం చేయకు. కొన్ని వందల సార్లు అలా అనుకుని ఉంటాడతను. ఆశలన్నీ గుండెలో నింపుకుని ఎదురుచూపుల కొక్కేలకు కళ్లను వేలాడదీసి ఆత్రంగా అయోమయంగా ఆపరేషన్ థియేటర్ ముందు క్షణం కూడా కుదురుగా లేకుండా గంట నుండి అటూ ఇటూ పచార్లు చేస్తూనే ఉన్నాడు నరసింహమూర్తి. ఆపరేషన్ థియేటర్లో ఏం జరుగుతుందోనన్న ఆరాటం అతనిని నిలబడనీయడం లేదు. ఏనాడు తమ తండ్రిలో అంత కంగారు బాధ చూడని నరసింహమూర్తి కొడుకు అమోఘ్, కూతురు అనన్య అతని వైపు విస్తుబోయి చూస్తున్నారు. అత్తగారితో తమ ముందు ఎప్పుడూ కనీసం ప్రేమగా మాట్లాడని మామగారు ఇప్పుడు ఇలా ఇంతలా ఆందోళన చెందడం కోడలు సుదీప్తి, అల్లుడు సుశాంతులను ఆశ్చర్యపరుస్తోంది. ఏడాది క్రితం జరిగిన సంఘటనలు గుర్తొచ్చి విస్తుబోతున్నారు. నరసింహమూర్తి పేరుకు తగ్గట్టు నరసింహమే. చూడటానికి ఒడ్డు పొడవు భారీగానే ఉండి గుండ్రని మొహం, చురుకైన కళ్ళు, వంపు తిరిగిన మీసాలు, గంభీర స్వరం, పంచకట్టులో మరింత హుందాగా కనిపిస్తూ మొదటిసారి చూసిన వారికి భయం పట్టుకునేలా ఉంటాడు. అతని భార్య వసుంధరాదేవి పేరుకు తగ్గట్టు భూదేవంత సహనం, లక్ష్మీకళ ఉట్టిపడే రూపం, అందరినీ ఆదరించే మనస్తత్వం గల సాత్వికురాలైన ఇల్లాలు ఆమె. భర్త మాట జవదాటకుండా ఉంటూనే పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చిన గుణవంతురాలు. పిల్లలకు తండ్రి పట్ల గౌరవం పెంపొందిస్తూనే జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి కావలసిన అలవాట్లను నేర్పిన నేర్పరి. అందుకే పిల్లలిద్దరికీ తల్లి అంటే అత్యంత ప్రేమ. తండ్రి అంటే గౌరవమే కాని అతని ముక్కోపం, మనస్సు చివుక్కుమనిపించే కటుభాషణం అస్సలు నచ్చేది కాదు. అమోఘ్, అనన్య కవల పిల్లలు. ఇద్దరూ ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాదులో ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగరీత్యా పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే వాళ్లకు తాము పనిచేసే కంపెనీలోనే తమతో పాటు పనిచేస్తున్న అన్నా చెల్లెళ్ళు సుశాంత్, సుదీప్తలతో పరిచయం పెరిగింది, ప్రేమగా మారింది. సుశాంత్, సుదీపులు అనాథులు కావడంతో నరసింహమూర్తి అనన్య, అమోఘలతో పెళ్లికి సస్సేమిరా ఒప్పుకోలేదు. పిల్లల్ని ఇలాగేనా పెంచడం అంటూ భార్యపై విరుచుకుపడ్డాడు. వసుంధరాదేవి అన్నీ భరించి భర్తని ఒప్పించి పిల్లల పక్షాన నిలబడి ఇరు జంటల పెళ్లిళ్లు ఒకే వేదికపై జరిపించింది. పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళు నలుగురు గ్రామానికి రావాలంటే భయపడేవారు. తండ్రి పెట్టే నియమాలు, అతి కఠిన క్రమశిక్షణ వారికి శిక్షలాగే అనిపించేది. పోటాపోటీ చదువులు, ఉద్యోగాల వేటలో జీవితాన్ని అనుభవించిన తాము కొన్నాళ్లైనా స్వేచ్ఛా వాతావరణంలో జీవితాన్ని ఆనందించాలని కోరుకుంటూ వాళ్లకు నచ్చిన విధంగా ఉండాలనుకునేవారు. పెళ్ళైన నెల రోజులకే తండ్రికి తెలియకుండా రహస్యంగా తల్లితో మాట్లాడి ఒప్పించి హైదరాబాదులో హైటెక్ సిటీకి దగ్గరలో ఒకే అపార్ట్మెంటులో వేరు వేరు ఫ్లాట్లు కొనుక్కుని ఎంచక్కా వేరు కాపురాలు పెట్టేశారు కూడా. వీకెండ్స్లో నలుగురు ఒకే చోట కలుసుకుని సరదాగా గడిపేవారు. ఆ సందర్భంలో మాటల మధ్య అమ్మా నాన్న గుర్తొచ్చేవారు. అమ్మ ఎంత బాధపడుతుందో, అంత కఠినాత్ముడైన భర్తతో అసలు ఎలా వేగుతోందో అంటూ అమ్మ వసుంధరాదేవినే కొంచెం ఎక్కువ గుర్తు చేసుకునేవాళ్ళు. కాలం వేగంగా పరిగెడుతోంది. సడన్గా నిన్నటి రోజు ఉదయమే తండ్రి నుండి ఫోన్. అమ్మకి సీరియస్, వరంగల్లో ఏ హాస్పిటల్లోనూ చేర్చుకోమని అన్నారు. తను బతకాలంటే అర్జెంటుగా హైదరాబాద్కు తీసుకువెళ్ళండి అన్నారు. అందుకే అంబులెన్స్లో హైదరాబాద్కు వస్తున్నాం. నాన్న కంగారుగా మాట్లాడిన మాటలు పిల్లల్ని మరింత కంగారు పెట్టేశాయి. అమోఘ్ అనన్యల కన్నీరు ఏరులైంది. అమ్మ తమ కోసం పడిన కష్టాలు వరుసగా గుర్తుకు రాసాగాయి. అమ్మే కనుక లేకపోతే తమ బ్రతుక్కి అర్థమే లేదనిపించింది. ఆ సమయంలో సుశాంత్ సుదీప్తులు వాళ్ళకి ధైర్యం చెప్పారు. పిల్లలిద్దరికీ తండ్రి అంటే చాలా అసహ్యం వేసింది. అమ్మ అలా అవడానికి కారణం తమ తండ్రి అన్న కోపం ఇద్దరిలోనూ ఉంది. కానీ తండ్రికి ఎదురు చెప్పే సాహసం, ధైర్యం ఇప్పటిదాకా ఇద్దరిలోనూ లేదు. నరసింహ లాంటి నాన్న ముందు తాము గ్రామసింహాల్లా తోకలూపుతూ భయపడుతుంటారు. కానీ అమ్మ ఇక నాన్నతో ఉండటానికి వీల్లేదు. హాస్పిటల్ నుండి తమ వద్దకే తీసుకొచ్చి అమ్మ ఆలనా పాలనా చూసుకోవాలని ఆ ఇద్దరూ ఆ క్షణంలోనే గట్టిగా నిర్ణయించుకున్నారు. ఇంతలో ఆపరేషన్ థియేటర్లోంచి డాక్టరు బయటకు వచ్చారు. దుఃఖ సముద్రంలోంచి అనన్య అమోఘులు కూడా కాస్త బయటకు వచ్చి డాక్టర్ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళారు. ఏం పర్వాలేదు, వసుంధరాదేవి గారు ఇంకో గంటలో స్పృహలోకి వస్తారు, అప్పుడు మీరెళ్ళి చూడొచ్చు అన్నాడు డాక్టర్. సవాలక్ష ప్రశ్నలు అడుగుతూ చిన్నపిల్లాడిలా డాక్టర్ వెంటే వెళుతున్న తమ తండ్రిని చూసి మరోసారి తెల్లబోయారు అనన్య అమోఘులు. ఆపరేషన్ జరిగి వారం రోజులైంది. వసుంధరాదేవి ఆరోగ్యం మెరుగైంది. ఆ రోజు డిశ్చార్జ్ చేయబోతున్నారు. అమోఘ్ సుశాంతులు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవలసిన జాగ్రత్తలు తదితర వివరాలు మాట్లాడుతున్నారు. అనన్య సుదీప్తులు వసుంధరాదేవి దగ్గరే ఉండి కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. జ్యూస్ మిషన్లో జ్యూస్ తీసి తల్లికి చెంచాతో నెమ్మదిగా తాగిస్తోంది అనన్య. అత్తగారి వస్తువులన్నీ జాగ్రత్తగా సర్దుతూ ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధం చేస్తోంది సుదీప్తి.
భార్య అనారోగ్యం కుంగదీసిన బాధలోంచి బయటపడి ఆమెకు నయమైందనే ఆనందం ఉన్నా కూడా నరసింహమూర్తి కళ్లల్లో, మొహంలో ఓ దైన్య స్థితి కొట్టొచ్చినట్టు కనబడుతోంది. వారం రోజులుగా భార్య అనారోగ్యం అతడిని వివశుణ్ణి చేసింది. చాలా డీలా పడిపోయాడు. అతని మనసులో ఎన్నో సుడిగుండాలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయనడానికి నిదర్శనంగా ఆయన కళ్లల్లో సన్నటి కన్నీటి పొర. ఆపరేషన్ జరిగిన రెండవ రోజు అనన్య, అమోఘులు తండ్రిని తమ ఇంటికి తీసుకువెళ్లారు. ఎన్నో ఏళ్ల నుండి మీరు మా అమ్మని కనిపెట్టుకున్నది చాలు, మానసికంగా క్షోభ పెట్టింది చాలు. మీకు భార్య అవసరం లేకపోయినా మాకు మా అమ్మ కావాలి. అందుకే మా అమ్మను మీతో ఊరికి పంపాం. మీరు కావాలంటే ఇక్కడే ఉండొచ్చు, లేదా మీరు వెళ్ళిపోయినా మా అమ్మ మాత్రం ఇక్కడే మాతో పాటే ఉంటుంది. మా అమ్మ అంటూ నిక్కచ్చిగా చెప్పారు. పిల్లల కోసమే నిరంతరం శ్రమించి తమ ఆనందాలను సరదాలను సైతం వదులుకుని ఇంత వాడను చేశాక ఆ పిల్లలు మనసుకు చేసిన గాయం నరసింహమూర్తి తట్టుకోలేకపోయాడు. వీళ్లకే అమ్మంట, తాను నాకు అమ్మే, నాకు అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలి అని అతని మనసు తలడిల్లిపోయింది. కాని పైకి ఒక్క మాట కూడా అనలేకపోయాడు. తండ్రి అనేవాడు తన జీవితకాలమంతా పిల్లలకి కటువుగా కనిపించేది, కఠినాత్ముడుగా వ్యవహరించేది తనంటే భయంతో వాళ్ళు సరైన దారిలో నడుస్తారనే కదా. తల్లి గారాబం చేసిన తండ్రి భయభక్తులు చెబితేనే కదా పిల్లలు ప్రయోజకుడయ్యేది. తల్లి పిల్లలు తన మాట విననప్పుడల్లా ఆగండి, మీ నాన్న రాగానే మీ సంగతి చెప్తా అనే అస్త్రాన్ని ఉపయోగిస్తుంది. అంటే నాన్న చెడ్డవాడో రాక్షసుడో కాదు, మార్గదర్శకుడు. కొట్టకుండా తిట్టకుండా భయభక్తులతో మెలిగేలా చేసేలాంటి నైపుణ్యాన్ని కలిగి పిల్లల్ని ప్రయోజకులుగా చేసేదే తల్లి. నన్ను ఇలా వీళ్ళు అపార్థం చేసుకుంటే ఎలా? తనలో తాను మదనపడసాగాడతను. కాని నాలుగు రోజుల తరువాత ఓ అద్భుత సంఘటన జరుగుతుందని అతడు అప్పుడు ఊహించలేదు. వారం రోజుల పాటు అందరూ ఉన్న పరాయివాడిలా గడిపాడు నరసింహమూర్తి. వారం తరువాత భారమైన మనస్సుతో తన శరీరాన్ని తానే మోసుకుంటూ నడుస్తున్నంత భారంగా భార్య ఉన్న గదిలోకి వచ్చాడు నరసింహమూర్తి. మామయ్య గారు ఆ గదిలోకి రావటం చూసి అత్తయ్యతో మాట్లాడతారేమో, తామా గదిలో ఉండటం ఎందుకులే అని బయటకు వచ్చి కూర్చుంది సుదీప్తి.
తల్లికి పళ్లరసం తాగిస్తున్న అనన్య కూడా సుదీప్తిని అనుసరించి బయటికి వచ్చేసింది. ఆమెకు తండ్రిని చూస్తుంటే చాలా చిరాగ్గా అనిపిస్తోంది. గుండె నిండుగా తననే చూస్తూ దగ్గరికి వస్తున్న భర్తను చూసి భుజాల నిండా చీర సర్దుకుని అణిగిమణిగి కూర్చుంది వసుంధరాదేవి. ఇప్పుడు ఎలా ఉంది వసు? ప్రేమగా తలనిమిరాడు నరసింహమూర్తి. దేవుడిలా మీరు నా వెంట ఉండగా నాకేమవుతుందండి, చాలా బాగున్నాను. ఏదో గండం ఇలా తప్పిందంతే. చిరునవ్వులను కళ్ళ మెరుపులను కలగలిపి భర్త గుండెపై తల ఆనించి అన్నది వసుంధర. ఏమండి, మన ఊరికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నారుగా? అడిగింది మెల్లగా. అదేమిటి వసు, పిల్లలు నిన్ను వాళ్ళ దగ్గరే ఉంచుకుంటామంటున్నారు. అందుకే నేను ఒక్కణ్ణే మన ఇంటికి. నరసింహమూర్తి మిగతా మాటల్ని దుఃఖం మింగేసింది. మిమ్మల్ని వదిలి నేను ఎలా సంతోషంగా ఉండగలనండి? పిల్లలు పెద్దవాళ్ళయ్యేదాకాని మనం వాళ్లతో కానీ వాళ్ళు మనతో కానీ ఉండాలి. వాళ్ళ పెళ్ళిళ్ళయ్యాక వాళ్ళ బతుకులు వాళ్ళని బతకనీయాలి. మనకు సేవలు చేయమనో చేస్తారనో ఆశించటం తప్పు. భార్యాభర్తలే జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళు. మీతో నేను, నాతో మీరు, అంతే అంది భర్త కన్నీరు తుడుస్తూ వసుంధర.
ఈ సూత్రముతో ఈ కుంకుమతో నన్ను కడతేరి పోనిండు మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు.
అంతలో అమోఘ్, సుశాంత్ ఇద్దరూ ఆ గదిలోకి వచ్చారు. నాన్నా, కారు రెడీగా ఉంది, బయలుదేరదామా అన్నారిద్దరూ. ఆనందంగా వారివైపు చూశాడు నరసింహమూర్తి. ఏమండి, వెళ్దామా అంటూ సంతోషంగా చెప్పింది వసుంధర. ఆమె మనసు చాలా హాయిగా ఉంది. అందరూ కారులో వరంగల్కి బయలుదేరారు. కారులో తన కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, భార్య సంతోషంగా సరదాగా మాట్లాడుకుంటూ చాలా సందడి చేస్తున్నారు. నరసింహమూర్తికి ఇదంతా నమ్మశక్యంగా లేదు. ఆనందం, ఆశ్చర్యం నిండిన కళ్ళతో భార్య ముఖంలోకి చూశాడు.
సరిగ్గా ఒకరోజు క్రితం కోలుకుని తెల్లారితే డిశ్చార్జ్ కాబోతున్న వసుంధర దగ్గరికి పిల్లలంతా వెళ్ళి, అమ్మా నువ్వు మాతోనే హైదరాబాదులోనే ఉండాలి, ఇక్కడైతే హాస్పిటల్స్ దగ్గరే ఉంటాయి కనుక ఏ కష్టం రాకుండా చూసుకుంటాం అని ప్రాధేయపడ్డారు. అప్పటికే భర్త డీలా పడిపోవటానికి కారణం తన అనారోగ్యంతో పాటు పిల్లలు తండ్రి మనసును గాయపరిచిన మాటలు కూడా అని పని మనిషి లక్ష్మి ద్వారా తెలుసుకున్న వసుంధర పిల్లలకు భార్యాభర్తల బంధం ఎంత గొప్పదో వివరించింది. పిల్లలు, మీకు భార్యాభర్తల బంధం గురించి చెప్పాలి. వేర్వేరు ఇళ్లల్లో పుట్టి పెరిగి పెళ్లితో మూడు ముళ్ళు ఏడడుగులు వేదమంత్రాల సాక్షిగా ఏకమవడం మాత్రమే కాదు, పెళ్ళంటే జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను ఆటుపోట్లను ఇద్దరం కలిసి పంచుకుందామనుకుంటారు. చూసారా, అది పెళ్ళంటే. ఆ బంధం ఏడేడు జన్మల బంధం అంటూ కాసేపాగి మళ్ళీ కొనసాగించింది. ఇక తల్లిదండ్రులంటారా, జన్మనిచ్చింది మొదలు పిల్లలకి బతుకునిచ్చేదాకా పిల్లల భారాన్ని మోసేవాళ్లు తల్లిదండ్రులు. పిల్లల చదువులు బాధ్యతలను మోసే సమయంలో అనేక కష్టాలొస్తాయి. అప్పుడు కోపం వచ్చినా తాపం వచ్చినా భార్యాభర్తలు ఒకరిపై ఒకరు అరుచుకోవటమో అవమానించటమో తమలోని ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోవడానికో లేదా ఒకరిపై ఒకరు సంపూర్ణ హక్కులు కలిగి ఒకరికొకరు సొంతమనే భావనతోనే కోపంగానో సరదాగానో మాటామాటా అనుకుంటారు. కానీ అంతలోనే కలిసిపోతారు. అదే గొప్ప అనుబంధం అంటే. అందుకే ఏ గొడవ మధ్యలోకైనా వెళ్ళొచ్చు గాని మొగుడు పెళ్ళాల గొడవలోకి రావద్దంటారు తెలుసుగా అంటూ నవ్వుతూనే, అలాంటిది మీ నాన్నగారిని అలా అవమానిస్తారా అంది సూటిగా. పిల్లలు తల వంచుకున్నారు. పిల్లలు, మీరు మా కడుపున పుట్టి పెరిగారు. మీరు మా పిల్లలే కదా అని మిమ్మల్ని ఏవైనా అనే హక్కు తల్లిదండ్రులుగా మాకు ఉన్నా మీతో కఠినంగా ఉండకూడదు అనుకుంటారు. కానీ తల్లిదండ్రులను ఏమైనా అనగలరు మీరు. మరో విషయం చెప్పనా? ఈ వయసులో ఆలనా పాలనతో అయినా నాకు చంటి బిడ్డ, ఆయనకు నేను అమ్మని, ఆదరించేటప్పుడు నేను ఆయనకు బిడ్డని, నాకు ఆయన తండ్రి. ఇప్పుడు ఈ వయసులో మా అనుబంధం ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి కూడా అంటూ మురిపంగా కోపడుతూనే, ఇప్పుడు చెప్పండి, తల్లి బిడ్డల్ని వేరు చేస్తారా అని వసుంధర సూటిగా అడిగిన మాటలకు పిల్లలు తమ తప్పు తెలుసుకున్నారు. ఇప్పుడు తమకు వాళ్ళిద్దరూ బిడ్డలేనని, వాళ్ళిద్దరినీ ఆనందంగా ఉంచటమే తమ బాధ్యత అని, మా తప్పుకు నాన్నగారిని క్షమించమని అడుగుతామమ్మా అని పిల్లలు ముక్తకంఠంతో చెప్పారు. అందరూ తమ సొంత ఊరికే ఓటేసి తమ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకున్నారు.
వసుంధర భర్త ఆలోచనల్ని పసిగట్టి అతని చేతిపై తన సున్నితమైన చేతిని వేసి నిమిరింది. అనేక ప్రశ్నలకు జవాబులా పొత్తిళ్లలోని పాపాయిని స్పృశిస్తున్నట్టు ఆమె వెచ్చని స్పర్శ, ఆమె పాల నురుగులాంటి నవ్వు. తేలికైన హృదయంతో నరసింహమూర్తి మరో అమ్మేగా భార్యంటే అనుకుంటూ కృతజ్ఞతగా ఆమె వైపు చూశాడు. ఆమె అతని ముఖంలోని తృప్తిని గమనించింది.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఇంతవరకు మీరు తొమ్మిది వందలవ వినిపించే కథ VK తొమ్మిది వందలు మరో అమ్మే భార్యంటే విన్నారు. కలం శ్రీమతి రమాదేవి బాలబోయిన, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ జలదంకి బహుమతి పొందిన కథ.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.